అనుకోవాలి?
ఏం లేదు అక్కడ పార్టీ ఆయన తన పార్టీకి పార్టీకి అధ్యక్షుడు ఆయన ఎవరో చెప్పినట్టు నడుచుకుంటారు అన్నది మరొకసారి స్పష్టంగా కనబడుతుంది.
హ్మ్.
ఆయన పవన్ కళ్యాణ్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు నేను ఇది చేయాలి అది చేయాలి ఇంకా ఆలోచిస్తున్నాను, నేను మోడీని మాట్లాడుతున్నాను, అమిత్ షాతో మాట్లాడుతున్నాను, పవన్ కళ్యాణ్తో మాట్లాడుతున్నాను అని చెప్పారా?
ఆయనెందుకు చెప్తారు?
కుప్పంది చెప్పేశాడు, మంగళగిరి చెప్పేశాడు, బాలకృష్ణ హిందూపురంది చెప్పేశాడు.
అవును. హ్మ్.
అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించి అంటే ఒక ప్రాబ్లం ఉంది, ఎందుకు తెలుగుదేశంతో పొత్తు కాబట్టి వాళ్ళు ఆ విషయంలో ఉన్నారంటే ఒక అర్థం ఉంది.
హ్మ్. హ్మ్.
ఈయన ఈయన పార్టీ అధ్యక్షుడు కదా, భారతీయ జనతా పార్టీ అంటే రాష్ట్ర నాయకత్వం ఏం చేయలేదు, అధిష్టానం చేయాలి.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి అలియాస్ బీఆర్ఎస్ ఉంది, వాళ్ళ అభ్యర్థిని వాళ్ళే కదా ప్రకటించుకునేది.
హ్మ్. హ్మ్.
ప్రాంతీయ పార్టీల్లో పార్టీ అధినేత నిర్ణయమే ఫైనల్ అవ్వాలి.
హ్మ్.
కానీ ఇంత కంజెస్టెడ్గా పార్టీని నడుపుతాం అనేది ఎక్కడా చూడలేదు.
హ్మ్.
ఒక కన్ఫ్యూజింగ్గా కన్ఫ్యూజింగ్గా ఆయన ఆలోచనలో కంజెస్టెడ్ ఎక్కువ ఉంది, అంటే చాలా పరిమితమైనటువంటి ఆలోచన తీరులోనే కనబడుతున్నారు.
ఆ! కన్‌ఫ్యూజన్ మెయిన్. హ్మ్. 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 హ్మ్.
ఏంటి ఆయన ఆలోచన ఎంతసేపటికి కూడా చంద్రబాబు చెప్తే చేద్దాం, అమిత్ షా చెప్తే చేద్దాం, ఏంటది?
హ్మ్.
నువ్వు నిన్ను అందరూ నిన్ను నాయకుడిగా చూస్తున్నారు, నువ్వు వేరే వాళ్ళకి గౌరవమి తప్పులేదు, చంద్రబాబుకి గౌరవమి, లోకేష్ గౌరవమి, మోడీకి గౌరవమి, అమిత్ షా గౌరవం గౌరవం ఇవ్వడాన్ని ఎవరు తప్పు పట్టరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నువ్వు స్థిరమైన నాయకుడిగా ఉండాలి కదా.
హ్మ్.
పొత్తు దగ్గరే నీకు నీకున్నటువంటి ఒక స్థిరత్వాన్ని, నీకున్న వ్యక్తిత్వాన్ని వదులుకోవడమే.
అవును.
పైగా దానికి తోడు ఇప్పుడు అమిత్ షా చెప్తే నేను పార్లమెంట్కి పోటీ చేస్తా, అప్పుడు నేను పార్లమెంట్.